వ్యూవర్స్కి, కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ sailu2040. ఇక్కడ కనపడుతున్నాయి పొట్టేళ్ళు, ఇవి అమ్మబడును. కావలసిన వాళ్ళు 7207021317కి ఫోన్ చేయండి. ఈ అడ్రస్ వచ్చేసి మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. మార్కాపురానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా తక్కువ రేట్లన్న. మంచి మంచి పొట్టేళ్ళ వీడియోలు వస్తుంటాయి మా ఛానల్. ఖచ్చితంగా మా ఛానల్ ఆదరించండి. చూడొచ్చు, బాగానే ఉండి. లైవ్ వెయిట్ 32 నుంచి 35 లోపు రావచ్చు. కావలసిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. చూడండి, బాగానే ఉండి. రేటు జత వచ్చేసి మొత్తం మీద అయితే ఒక రేటు ఉంటుంది, విడివిడిగా అయితే ఒక రేట్లు ఉంటాయి. ఈ రేటు వచ్చేసి జత 32,000 నుంచి 34,000కు చెబుతుండు. ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మంచి మంచి పొట్టేళ్ళ వీడియోలు వస్తుంటాయి. చూడండి, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. ఈ పొట్టేళ్ళు అమ్మబడును, కొనబడును. మా ఛానల్ పేరు sailu2040. చూడండి, బాగానే ఉండి. మంచి మంచి మీ దగ్గర ఎటువంటి పొట్టేళ్ళ వీడియోలు ఉన్నా కానీ మా ఛానల్ డిస్క్రిప్షన్ బాక్స్లో నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కు వీడియోలు పంపించండి. మా యూట్యూబ్ ఛానల్లో ఎటువంటి ఛార్జెస్ లేకుండా అప్లోడ్ చేయబడును. ఈ పొట్టేళ్ళు కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ దూర ప్రాంతాలకు సౌకర్యం కలదు. బాగానే ఉండే పొట్టేళ్ళు, మంచి న్యాచురల్గా పెంచినాయి. మా ఫామ్ వచ్చేసి శైలజ ట్రేడింగ్ ఫామ్ అన్న. మా ఛానల్ చాలా మంచిగా ఉంటుంది. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.